Hello friends, welcome to our channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి ఐసీఎంఆర్ అండర్లో ఉన్న N I N National Institute of Nutrition నుండి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. వీరి ఈ నోటిఫికేషన్ ద్వారా గ్రూప్ బి మరియు గ్రూప్ సి అసిస్టెంట్ ఉద్యోగాలను అయితే రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇవన్నీ కూడా పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలండి. ఇలాంటి జాబ్స్ అయితే మనకు మళ్ళీ మళ్ళీ పడవు. అసలు ఈ నోటిఫికేషన్ పడిందని కూడా చాలా తక్కువ మందికి అయితే తెలిసి ఉంటుంది. కాబట్టి వీటికి చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. అలాగే ఈ ఉద్యోగాలు వచ్చేసి మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు. మీరు చేరగానే యాభై వేలకు పైగా జీతం అయితే పొందొచ్చు. ఇలాంటి తక్కువ కాంపిటీషన్ ఉన్న గవర్నమెంట్ ఉద్యోగాలను అయితే మీరు అస్సలు మిస్ చేసుకోకండి. వీటికి అప్లై చేసుకోవాలంటే ఏమేం కావాలి, దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో అయితే మీకు అన్నీ చెప్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మనం ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే N I N National Institute of Nutrition నుండి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. దీనికి సంబంధించిన మన అడ్వర్టైజ్మెంట్ నెంబర్ అయితే ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. అలాగే దీనికి సంబంధించి అడ్వర్టైజ్మెంట్ రిలీజింగ్ డేట్ కూడా ఇక్కడైతే మనం చూసుకోవచ్చు. వీరి ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు technical assistant group B level six ఉద్యోగాలు, technician group C level two ఉద్యోగాలు, laboratory attendant level one group C ఉద్యోగాలను అయితే రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. మనం కనుక ఈ ఉద్యోగాలకు సెలెక్ట్ అయినట్టయితే వీళ్ళు వచ్చేసి మనకు పోస్టింగ్ అనేది ఐసీఎంఆర్ ఎన్ఐఎన్ హైదరాబాద్లో అయితే మనకు పోస్టింగ్ అనేది కల్పిస్తారు. అంటే మన సొంత తెలుగు రాష్ట్రంలోనే పోస్టింగ్ అనేది కల్పిస్తున్నారు. ఇవన్నీ కూడా మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు. వీటికి అప్లై చేసుకోవడానికి మనం ఇంపార్టెంట్ డేట్స్ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే మనము May two thousand twenty four twenty third నుండి మనకైతే వీటికి అప్లై చేసుకోవచ్చు. అంటే ఈ నెల ఇరవై మూడు నుండి వీటికైతే అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. నే ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు ఒకసారి చూసుకుంటే మనకు June sixteenth two thousand twenty four అంటే నెక్స్ట్ మంత్ సిక్స్టీన్త్ వరకు మనం వీటికి ఆన్లైన్లో అయితే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుందంటే మనకు జూలై మంత్లో అయితే ఉంటుంది. వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే జూన్ లాస్ట్ వీక్లో కానీ జూలై ఫస్ట్ వీక్లో కానీ వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్తున్నారు. అలాగే దీనికి సంబంధించి ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, మనకు ఏ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనేవి ఏమేమి ఉండాలో ఒకసారి కనుక చూసుకుంటే మనకు పోస్ట్ కోడ్ టీఏ వన్ అంటే technical assistant group B level ఉద్యోగాలకు కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ టీఏ వన్ పోస్ట్ కోడ్కి వచ్చేసి జనరల్ క్యాండిడేట్స్ అయితే ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ వరకు మనం ఈ వేకెన్సీస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ క్యాండిడేట్స్ అయితే థర్టీ త్రీ ఇయర్స్ వరకు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మీరు ఈ వేకెన్సీస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మీరు కనుక ఈ ఉద్యోగాలకు సెలెక్ట్ అయినట్టయితే మీకు సెవెంత్ పే కమిషన్ ప్రకారం లెవెల్ సిక్స్త్ Thirty five thousand four hundred basic పేతో మీకు అన్ని రకాల సెంట్రల్ గవర్నమెంట్ ఎలవెన్సెస్ కలుపుకొని మీకు యాభై వేలకు పైగా జీతం అయితే వస్తుంది. మనకు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే టోటల్గా మనకి ఇక్కడ త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నవి. ఆ త్రీ కూడా ఈడబ్ల్యూఎస్ విభాగంలో రెండు రెండు పోస్టులు, ఎస్సీ విభాగంలో ఒక పోస్ట్ అయితే ఉంది. నెక్స్ట్ దీనికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వివరాలు చూసుకుంటే first class three years bachelor's degree in nutrition or food science లేదా dietetics from the recognising university అని అయితే చెప్తున్నారు. ఈ విభాగంలో కనుక మీరు first class three years bachelor's degree కనుక పాస్ అయి ఉంటే ఈ టీఏ వన్ పోస్టులకి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. Next post code T A two విభాగంలో కనుక చూసుకుంటే అన్నీ కూడా సేమ్. ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to thirty years general candidates, O B C thirty three, S C S T thirty five years వరకు అప్లై చేసుకోవచ్చు. శాలరీ కూడా సేమ్ యాభై వేల వరకు అయితే ఉంటుంది. ఇవి కూడా టోటల్ త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఓబీసీ వన్, ఈడబ్ల్యూఎస్ వన్, ఎస్సీకి వన్ అయితే ఉన్నవి. దీనికి వచ్చేసి మనకు ఏమేమి క్వాలిఫికేషన్ కావాలంటే first class three years bachelor's degree in chemistry with biochemistry or chemistry with biotechnology from recognising university. మీరు ఈ విభాగంలో కనుక డిగ్రీ పాస్ అయినట్లయితే ఈ టీఏ టూ పోస్టులకి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టీఏ త్రీ విభాగంలో కనుక చూసుకున్నట్లయితే ఏజ్ లిమిట్, పేమెంట్ ఇవన్నీ కూడా సేమ్. దీంట్లో వచ్చేసి ఓబీసీ వాళ్ళకు టూ వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. దీంట్లో వచ్చేసి మనకు ఎసెన్షియల్ వచ్చేసి <clears throat> అంటే మీరు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే first class in B E B Tech in computer science, B E or B Tech in I T from a recognising university or A I C T E విభాగంలో కనుక మీరు డిగ్రీ కనుక త్రీ పాస్ అయినట్లయితే మీరు వీటికైతే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టెక్నీషియన్, ఎంతసేపు చెప్పిందామో మనకు టెక్నికల్ అసిస్టెంట్. ఇప్పుడు వచ్చేసి టెక్నీషియన్ విభాగంలో చూసుకుంటే టెక్నీషియన్ వన్ వచ్చేసి మనకు పోస్ట్ కోడ్లో గ్రూప్ ఇవన్నీ కూడా గ్రూప్ సి ఉద్యోగాలు. వీటికి వచ్చేసి general candidates eighteen to twenty eight years వరకు వేకెన్సీస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ క్యాండిడేట్స్ అయితే థర్టీ వన్ ఇయర్స్ వరకు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే థర్టీ త్రీ ఇయర్స్ వరకు ఈ వేకెన్సీస్కి అయితే మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. దీనికి వచ్చేసి శాలరీ ఏముంటుందంటే nineteen thousand nine hundred basic పేతో అన్ని రకాల సెంట్రల్ గవర్నమెంట్ ఎలవెన్సెస్ కలుపుకొని మీకు థర్టీ థౌజండ్ వరకు మీరు స్టార్టింగ్ శాలరీ అయితే పొందొచ్చు. ఇది వచ్చేసి అన్రిజర్వ్డ్ విభాగంలో రెండు పోస్టులు ఉన్నాయి కాబట్టి మీరు ఏ క్యాస్ట్కు సంబంధించిన వారైనా కూడా ఈ technician post code T tech one ఉద్యోగాలకైతే మీరు అప్లై చేసుకోవచ్చు. వీటికి మనం అప్లై చేసుకోవాలంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏముండాలో చూసుకున్నట్లయితే twelfth or intermediate pass in science subjects with fifty five percent marks. మీరు ఇంటర్మీడియట్లో కనుక సైన్స్ సబ్జెక్టులు అంటే ఎంపీసీ బైపీసీ ఉండి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వచ్చినట్లయితే వీటికి అప్లై చేసుకోవచ్చు. వీటితో పాటు at least one year diploma in Physiotherapy from govt recognised institute అని అయితే చెప్తున్నారు. అంటే మీకు ఫిజియోథెరపీ విభాగంలో at least one year diploma అయితే ఉంటే మీరు వీటికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే ten plus two plus one year experience ఉంటే మీరు ఈ టెక్నీషియన్ టెక్ పోస్ట్ వన్ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. Next post code tech two విభాగంలో కనుక చూసుకుంటే సేమ్ ఏజ్ లిమిట్, శాలరీ అయితే సేమ్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ వేకెన్సీస్ ఒకసారి ఏముంటుందంటే సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి దీంట్లో. Unreserved category four vacancy, O B C one, ఎస్సీకి one అయితే ఉన్నవి. దీనికి వచ్చేసి మనం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉండాలి. ఇంటర్మీడియట్తో పాటు at least one year diploma in dietetics from govt recognising university. ఈ విభాగంలో కనుక మీరు డిప్లొమాతో డిప్లొమా ఉండి దీంతో పాటు ఇంటర్మీడియట్లో fifty five percent marks with science subjects ఉన్నాయంటే మీరు ఈ టెక్ టూ ఉద్యోగాలకైతే మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టెక్ త్రీ ఉద్యోగాలకు ఒకసారి చూసుకున్నట్లయితే ఏజ్ లిమిట్, శాలరీ ఇవన్నీ సేమ్ ఉంటవి. దీంట్లో వచ్చేసి మనకు టూ వేకెన్సీస్ ఉన్నాయి, ఓబీసీకి వన్, ఎస్సీకి వన్ ఉన్నవి. ఇది వచ్చేసి ఇంటర్మీడియట్ పాస్ అవడంతో పాటు at least one year diploma in M L T or D M L T from recognising govt university అయితే ఉండాలి. ఈ విధంగా ఉన్నట్లయితే మీరు ఈ టెక్నీషియన్ త్రీ ఉద్యోగాలకైతే మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టెక్నీషియన్స్ ఫోర్ ఉద్యోగాలకు కనుక చూసుకున్నట్లయితే మనకు శాలరీ ఇవన్నీ సేమ్ ఉంటవి. దీంట్లో టూ వేకెన్సీస్ ఉన్నవి. అది వచ్చేసి ఓబీసీ కేటగిరీకి అయితే కేటాయించడం జరిగింది. వీళ్ళు వచ్చేసి ఇంటర్ ఇంటర్మీడియట్ ఫిఫ్టీ ఫైవ్ percent మార్క్స్తో పాటు at least one year diploma in instrumentation from govt recognising university. ఈ విభాగంలో కనుక మీరు డిప్లొమా చేసి ఉన్నట్లయితే మీరు ఈ వేకెన్సీస్కి అయితే అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టెక్నీషియన్ ఫైవ్ ఉద్యోగాలకు కనుక ఈ కోడ్ విభాగంలో ఒకసారి చూసుకుంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు వచ్చేసి టూ వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. మనకు ఇంటర్మీడియట్తో పాటు at least one year diploma in electrical విభాగంలో కనుక మీరు వన్ ఇయర్ డిప్లొమా చేసి ఉంటే ఈ వేకెన్సీస్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంటర్తో టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించింది అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకు laboratory attendant L A post code వచ్చేసి ఎల్ఏ వన్ విభాగంలో కనుక చూసుకుంటే ఇవన్నీ కూడా మనకు గ్రూప్ సి ఉద్యోగాలు. వీటికి వచ్చేసి eighteen to twenty five years వరకు మనం జనరల్ క్యాండిడేట్స్ అయితే వీటికి అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ క్యాండిడేట్స్ అయితే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే థర్టీ ఇయర్స్ వరకు ఈ వేకెన్సీస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి శాలరీ కనుక ఒకసారి చూసుకుంటే మనకు ఎయిటీన్ థౌజండ్ బేసిక్ పేతో అన్ని రకాల సెంట్రల్ గవర్నమెంట్ ఎలవెన్సెస్ కలుపుకొని మీకు ట్వంటీ సెవెన్ థౌజండ్ వరకు శాలరీ అయితే ఉంటుంది. మనకు ఈ ఎల్ఏ వన్ విభాగంలో చూసుకుంటే టోటల్గా సెవెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. యూఆర్ కేటగిరీలో టూ, ఈడబ్ల్యూఎస్కి అయితే మనకు ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి వీటికి మీరు ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి. ఏ విభాగంలో వారైనా, ఏ క్యాస్ట్ వారైనా కూడా యూఆర్ విభాగంలో ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా వీటికి అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. దీనికి వచ్చేసి tenth class with fifty percent aggregate marks from recognising university. మీరు దీంట్లో మనకి టెన్త్ క్లాస్లో వచ్చేసి మీకు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. అలాగే one year experience in laboratory lab ల్యాబ్లో కనుక మీకు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు వీటికి అయితే అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. Next laboratory attendant group C L A second విభాగంలో కనుక చూసుకున్నట్టయితే ఫిఫ్టీన్ వేకెన్సీస్ ఉన్నవి.
fifteen posts, unreserved category eight vacancy, O B C one, E W S five, ఎస్సీకి one అయితే ఉన్నవి. దీంట్లో వచ్చేసి సేమ్ మనకు టెన్త్ క్లాస్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తో పాటు one year experience in animal facility from recognising university board. అంటే మీకు ఈ యానిమల్ ఫెసిలిటీ దాంట్లో మీకు వన్ ఇయర్ డిప్లొమా ఉన్నట్టయితే మీరు ఈ వేకెన్సీస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. Graduation candidates providing higher qualifications అంటే టెన్త్ క్లాస్ కన్నా ఎక్కువ మరియు డిగ్రీ ఉన్న వాళ్ళైతే ఈ వేకెన్సీస్కి అయితే మీరు అప్లై అయితే చేసుకోవడానికైతే కుదరదు. మీకు వచ్చేసి దీంట్లో natural of duty nature of duty చూసుకున్నట్టయితే to provide regular care and feeding and watering of laboratory animals. మీకు ల్యాబొరేటరీ యానిమల్స్ ఉంటాయి కదా, వాటికి ఫీడింగ్ మరియు వాటి కేరింగ్ అయితే ఈ ల్యాబొరేటరీ అటెండ్ అయితే అటెండెంట్ అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇవండి వీటికి సంబంధించినవి. ఏజ్ లిమిట్ వివరాలు మరియు ఎడ్యుకేషనల్ వివరాలు, ఇవి ఎక్స్పీరియన్స్ అనేది ఏమేమి ఉండాలి, ఇవన్నీ కూడా మీకు క్లారిటీగా అయితే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. నెక్స్ట్ వీటికి సంబంధించి మనకి ఇంకా ఏమేమి ఉన్నాయో కనుక చూసుకున్నట్లయితే ఒకసారి మీకు కిందికి స్క్రోల్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం వీటికి ఎలా అప్లై చేసుకోవాలంటే మనం వీటికి వచ్చేసి ఆన్లైన్లోనే అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి మనం ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు మరియు ఎగ్జామినేషన్ ఫీజు కనుక చూసుకున్నట్లయితే persons with bench marks P W D క్యాండిడేట్స్కి అయితే ఎటువంటి ఫీజు అయితే లేదు. S C, S T, ex servicemen, all women క్యాండిడేట్స్కి వచ్చేసి థౌజండ్ రూపీస్ మనకు ఎగ్జామినేషన్ రిజిస్ట్రేషన్ ఎగ్జామినేషన్ ఫీ, దాంతోపాటు ట్రాన్సాక్షన్ ఛార్జెస్ కూడా అప్లికేబుల్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మిగిలిన వాళ్ళకి అంటే you're OBC men's క్యాండిడేట్స్కి వచ్చేసి ట్వెల్వ్ thou twelve hundred rupees వచ్చేసి మనం వీటికి పే చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే వీటికి మోడ్ ఆఫ్ పేమెంట్ కనుక చూసుకున్నట్లయితే debit card, credit card, net banking ఏ విధంగానైనా మీరు యూజ్ చేసి వీటికైతే అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా దీనికి సంబంధించి మనము ఎగ్ మార్క్స్ అనేది ఎగ్జామ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఈ ప్యాటర్న్ అనేది మనకు ఎలా సెలెక్ట్ చేస్తారని చూస్తే మనకు వీటికి వచ్చేసి ఒక ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి దాంట్లో వచ్చేసి మనకు క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే ఇస్తారు. ఆ క్వాలిఫైయింగ్ మార్క్స్ కనుక మీకు వచ్చినట్లయితే ఈ ఉద్యోగాలకైతే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మనకి రిటన్ ఎగ్జామ్ వచ్చేసి మనకు నైంటీ మినిట్స్ అయితే ఉంటుంది. Ninety minutes ninety multiple choice questions అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇచ్చి దీంట్లో మనకు C B T computers based examination test అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఆ నైంటీ మినిట్స్ నైంటీ క్వశ్చన్స్కి వచ్చేసి ninety five percent weightage marks అయితే ఇస్తారు. మిగిలిన ఫైవ్ పర్సెంట్ వచ్చేసి మనకు మీకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం మీకు వన్ టు టూ ఇయర్స్ మధ్యలో ఉంటే one mark, two to four years మధ్యలో ఉంటే two marks, four to six years మధ్యలో ఉంటే three marks, six to eight years మధ్యలో ఉంటే ఫోర్ మార్క్స్, ఎయిట్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉంటే మీకు ఫైవ్ మార్క్స్ అనేది ఈ మిగిలిన ఫైవ్ మార్క్స్ అనేది ఈ విధంగా అయితే మీకు యాడ్ చేయడం అయితే జరుగుతుంది. మనకు వచ్చేసి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంది. There will be zero point two five marks అనేది, అంటే మనకు ఎవ్రీ ఫోర్ రాంగ్ ఆన్సర్కి వచ్చేసి ఒక రైట్ ఆన్సర్ అనేది కట్ చేయటం అయితే జరుగుతుంది. ఇంకా వీటికి సంబంధించి మనము ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఎక్కడ ఉంటుందంటే మనకు హైదరాబాద్లోనే మనకు ఎగ్జామినేషన్ సెంటర్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అది కూడా ఐసీఎంఆర్లోనే మనకు ఎన్ఐఎన్లోనే మీకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే స్కీమ్ ఆఫ్ టెస్ట్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకు టెక్నికల్ అసిస్టెంట్కి వచ్చేసి టోటల్గా మనకు నైంటీ క్వశ్చన్స్ నైంటీ మినిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ నైంటీ క్వశ్చన్స్ కూడా ఇక్కడ నెంబర్ ఏలో చూసుకుంటే రిలవెంట్ సబ్జెక్టు అంటే మీరు ఏ విభాగాల్లో అయితే డిగ్రీ పాస్ అయ్యారో ఆ రిలవెంట్ సబ్జెక్టుకు సంబంధించి థర్టీ క్వశ్చన్స్ థర్టీ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. General intelligence fifteen questions fifteen marks, general awareness fifteen questions fifteen marks, quantitative aptitude fifty questions fifteen marks, English language fifteen questions fifteen marks ఈ విధంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. టెక్నీషియన్ కూడా సేమ్ రిలవెంట్ సబ్జెక్ట్ అనేది ఉంటుంది. దాంట్లో వచ్చిన విధంగా థర్టీ క్వశ్చన్స్ థర్టీ మార్క్స్ అయితే రిలవెంట్ సబ్జెక్టుకు సంబంధించి అడుగుతారు. నెక్స్ట్ ల్యాబొరేటరీ అసిస్టెంట్ చూసుకుంటే అలా రిలవెంట్ సబ్జెక్ట్ అనేది ఏం ఉండదు. ల్యాబొరేటరీ అసిస్టెంట్కి అయితే మనకు జనరల్ అవేర్నెస్, క్వాంటిటివ్ యాప్టిట్యూడ్ వీటికి సంబంధించి అయితే మనకు ఇంగ్లీష్ బేసిక్ ఇంగ్లీష్ నాలెడ్జ్ దీనికి సంబంధించి ఈ విధంగా అయితే మనకు ఎగ్జామినేషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అడ్మిట్ కార్డ్స్ అనేది మనకు ఎగ్జామినేషన్కు ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు అయితే మీకు వీళ్ళ వెబ్సైట్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మోడ్ ఆఫ్ సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ మరియు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే ఫార్టీ పర్సెంట్, ఓబీసీ క్యాండిడేట్స్ అయితే thirty five percent, S C S T candidates అయితే థర్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే మీకు వీటికి అయితే క్వాలిఫై అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్కు సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషను. దీనికి సంబంధించి మనం అప్లై ఎలా చేసుకోవాలనేది ఎన్ఐఎన్ వల్ల అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించిన అప్లికేషన్ లింక్స్ అయితే మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అలాగే ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. అప్లై ఆన్లైన్ మీద క్లిక్ చేసుకుంటే మీకు పేజీ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇది ఐసీఎంఆర్ వల్ల ఎన్ఐఎన్ వల్ల అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మీకు కొంచెం కిందికి వచ్చినట్టయితే స్టెప్ వన్ రిజిస్ట్రేషన్ అని ఉంది కదా, ఈ స్టెప్ వన్ రిజిస్ట్రేషన్ మీద అయితే క్లిక్ చేయాలి. అది క్లిక్ చేసిన తర్వాత మీకు పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ applicant name, mobile number, email address, Aadhaar number ఇచ్చి మనం రిజిస్ట్రేషన్ కనుక రిజిస్ట్రేషన్ మీద కనుక క్లిక్ చేసినట్లయితే మనకు దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబరు మరియు పాస్వర్డ్ అనేది అయితే జనరేట్ అయ్యి మన ఫోన్కు మరియు మనం ఇక్కడ ఇచ్చిన ఈమెయిల్ ఐడికి అయితే మనకు మెసేజ్ రూపంలో అయితే వస్తుంది. అలా వచ్చిన తర్వాత బ్యాక్ వచ్చేసి మనకు స్టెప్ టూ అని ఉంది కదా, ఈ స్టెప్ టూ మీద క్లిక్ చేసినట్లయితే మనకు రిజిస్ట్రేషన్ ఐడి పాస్వర్డ్ అనేది అడుగుతారు. అంటే పాస్వర్డ్ రిజిస్ట్రేషన్ ఐడి మన మొబైల్ నెంబర్కి వస్తుంది కదా, అది ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి ఇక్కడ సైన్ అప్ అయితే చేయాలి. సైన్ ఇన్ చేసినట్లయితే మనకు దీంట్లోకి అయితే సైన్ ఇన్ అవుతారు. అక్కడ అడిగిన వాళ్ళ బేసిక్ డీటెయిల్స్ అనేది ఇచ్చేసి దాని తర్వాత స్టెప్ టూ అప్లికేషన్ మనం ఫిల్ అప్లికేషన్ కంప్లీట్ అయిన తర్వాత స్టెప్ త్రీకి పేమెంట్లోకి అయితే రావాలి. పేమెంట్లోకి వచ్చి మళ్ళీ ఈ రిజిస్ట్రేషన్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి పేమెంట్ చేసుకోవాలి. దాని తర్వాత స్టెప్ ఫోర్ మనకు ఈ పేమెంట్ చేసుకున్న తర్వాత ఈ పేమెంట్ రిసిప్ట్ మరియు ఇక్కడ అప్లికేషన్ ఫిల్ చేసినాం కదా, దాని రిసిప్ట్ అన్నీ కూడా మనము ఇక్కడ నుండి స్టెప్ ఫోర్ నుండి అయితే మనం ప్రింట్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు అయితే వీటికి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. ఇది ఫ్రెండ్స్ మనకు ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే. మనకు ఈ జాబ్స్ అనేవి చాలా తక్కువగా పడతాయి కాబట్టి ఇలాంటి అవకాశాన్ని అయితే మీరు అస్సలు మిస్ చేసుకోకండి. మన ఛానల్లో ఇన్ని రోజుల నుంచి వీడియోస్ అయితే పెట్టలేకపోయాము. ఇప్పటి నుండి రెగ్యులర్గా ప్రతిరోజు వీడియోస్ అయితే ఉంటాయి కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీ ఫ్రెండ్స్కు మరియు వాట్సాప్ గ్రూపులో అయితే షేర్ చేయండి. Okay, bye friends, have a nice day.